నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. బీఆర్ఎస్ లీడర్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. కుప్పంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఒక ఒక ఇది కాదు కదా,
అంటే సార్, మనం గవర్నమెంట్కు నాలుగు రూపాయలు ఇస్తాం సార్ రైతుకు. దాదాపు నాలుగు లక్షల టన్నులు అంచనా వేస్తున్నారు. అంటే నూట యాభై కోట్ల వరకు మనం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం.
అది ఇచ్చామ్మా. దానికి నేను రేపు అన్నీ మీరే కొనాలన్నా కూడా ఎక్కడ కొనగలుగుతామంటున్నా. క్రాప్ మేనేజ్మెంట్ ప్యాటర్న్ కూడా చేంజ్ చేయాలి. అందుకే ఎప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వని విధంగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుంది మనం ఇచ్చే సబ్సిడీ కూడా ఒక్క మ్యాంగో రైతులకే. అది కూడా మనం ఇస్తున్నాం. మిగిలిన విషయాలన్నీ కూడా మాట్లాడతాం. మధ్యాహ్నం అందరితో మాట్లాడి ఏ విధంగా మనం చేయగలుగుతాం అన్ని విషయాలు చేస్తాం.
వంద కోట్లు పెడితే ఆ పల్పంతా ఇదైపోతుంది ఆయన.
రే నిజమేనాయా, ఏం చేయాలంటున్నా? ఎవరు పెట్టాలి? ఆ టీటీడీ పెట్టాలి. వాళ్ళు ఏమంటారు, మేము ఎందుకు చేయాలంటే మళ్ళీ అవన్నీ విషయ సర్కిల్స్ కదా, సెంటి భక్తుల యొక్క సెంటిమెంట్స్ కూడా మనం చూసుకోవాలి కదా.
సార్ మరి ఈ విషయం పైన తొమ్మిదో తేదీ సీఎం కూడా వచ్చి
అవన్నీ ఉంటాయమ్మా. అవన్నీ ఏంటి, ఎప్పుడన్నా చేశారా?
అదే అదే.
కాదు కాదు, ఎప్పుడన్నా నాలుగు రూపాయలు ఇచ్చి కొన్నారా? రెండోసారి నేనే కొంటున్నా. వ్యవసాయం బాగా చేస్తున్నాం కాబట్టి ఆదాయం ఇది కూడా దిగుబడి బాగా పెరిగింది. ఈ సంవత్సరం ఎప్పుడు లేని దిగుబడి వచ్చింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రాబ్లం వచ్చింది. అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రిక్వెస్ట్ చేశాను, ఈ జ్యూసెస్ కానీ వీటన్ని ట్యాక్స్ వేయద్దని. We are working all these things, will sort it out. రైతు
మామిడి సాగు మామిడి సాగు కోసం ఉపాధి హామీ నిధులు ఇచ్చి ప్రోత్సహించడంతో సాగు ఎక్కువ పెరిగిపోయింది సార్. మనం దాన్ని స్టాప్ చేస్తే, సాగుని ఆపేస్తే, ఇక్కడ నుంచి ఉన్న సాగే చాలు కదా, మన రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం కదా అని.
అదే దీనికి అందుకనే ఒక మ్యాంగోనే కాకుండా అన్ని పంటలు కూడా ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు మారాయి. ఎప్పటికప్పుడు పళ్ళు తినేది ఎక్కువైంది, రెండోది కూరగాయలు ఎక్కువ అవుతున్నాయి. ఈ రెండు వచ్చినప్పుడు రాయలసీమ అనుకూలమైన ప్రదేశం కాబట్టి మనం ప్రమోట్ చేశాం. దీన్ని ఏ క్రాపులు పండించాలి అనే దానిపైన నిరంతరం కూడా మనం పర్యవేక్షిస్తాం. పండించిన పంట వాల్యూ అడిషన్ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ కూడా వెళ్ళాలి. అందుకే ఈరోజు తమిళనాడులో కర్ణాటకలో లేనటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ మన దగ్గర ఉన్న మొన్న గొడవలు కూడా జరిగాయి, మీరు చూశారు కర్ణాటకలో. వాళ్ళంతా ఇక్కడ తీసుకొస్తామంటే మనకే చాలదని చెప్పి మనం చెప్పాం. ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్ రావాలి, ఇంటర్నేషనల్ మార్కెటింగ్ రావాలి. స్టాప్ చేయాలంటే ఏ పంట వేయాలి కూడా వర్కౌట్ చేయాలి కదా. రాను రాను ఆధునీకరణలో తర్వాత రెండో విషయం కూడా మీరు చూస్తే ఫుడ్ హ్యాబిట్స్ మారిన తర్వాత దీనికి తగినటువంటి ఇది కూడా మనం తయారు చేయాలి. ఒకప్పుడు దిగుబడులు తక్కువ ఉండేటివి, ఇప్పుడు దిగుబడులు బాగా పెరుగుతున్నాయి. ఒకప్పుడు చిన్నప్పుడు నేను చూసినప్పుడు మామిడి ఇంటికే వాడేవాళ్ళం, మీకు కూడా ఐడియా ఉంది. ఇంటి కోసం చెట్లు వేసేవాళ్ళం. ఆ చెట్లో వచ్చే పంట తర్వాత వాణిజ్య పంటగా తయారైందంటే ఎవరికో ఒకరికి ఇచ్చి ఈ చెట్లు ఇంత పంట ఉంది నువ్వు కొనుక్కోమనేవాళ్ళు. వాళ్ళు వచ్చి హార్వెస్టింగ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. అది నెక్స్ట్ ఫేజ్. ఇప్పుడు దాన్ని నేను కానీ హార్టికల్చర్ అంతా ప్రమోట్ చేసి తెలుగుదేశం వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టి, అంత మునుపంతా వానాకాలం పంట అది, ఎప్పుడు నీళ్లు పెట్టేవాళ్ళం కాదు, ఇప్పుడు నీళ్లు పెడుతున్నాం. నీళ్లు పెట్టినప్పుడు పంట కూడా బాగా వస్తుంది. రెండు మూడు వెట్టింగ్స్ ఇస్తే మంచి దిగుబడి వస్తుంది. అలాంటి ఆధునికమైన ఇప్పుడు కొత్తగా మీరు చూస్తే కవర్స్ కూడా ఇచ్చాం ఫ్రూట్ కవర్ చేయడానికి. అది కానీ వస్తే వాల్యుయేషన్ పెరుగుతుంది మనకు, పంట కూడా వాల్యుయేషన్ పెరుగుతుంది. ఎందుకంటే ఏ పంట కూడా ఏ మామిడికి కూడా ఒక విధంగా పండు డ్యామేజ్ కాదు, ఆ మచ్చలు కానీ సైజు కానీ ఇవన్నీ బ్యూటిఫుల్గా వస్తాయి. అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్య అట్మోస్ట్ ఎఫిషియెంట్గా పరిష్కారం చేస్తాం.
సార్, ఇంటింటా ప్రచారానికి కొంతమంది ఎమ్మెల్యేలు హాజరు కావట్లేదు.
ఎవ్వరు అందరూ హాజరవుతారు. తొలి రోజే కదా, అప్పుడే నువ్వు సెలవులు పలవలు. తెలుగుదేశం పార్టీకి ఒక మెకానిజం ఉంది. తెలుగుదేశం పార్టీ నలభై ఐదేళ్లుగా పార్టీ క్యాడర్ బేస్డ్ పార్టీ ఇది కాబట్టి అవన్నీ సిస్టమేటిక్గానే ఉంటాయి.
ఈ మామిడి సార్, మామిడిలో ఫ్యాక్టరీలే సిండికేట్ అయ్యాయని ఒక ప్రధానమైన.
వాళ్ళు సిండికేట్ అయ్యేది కాదు.
వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
భారతదేశంలోనే చిత్తూరు జిల్లా మొదటి స్థానంలో మామిడి పంట పండించే దాంట్లో ముందుంది. ఇక్కడ అనేక పల్ప్ ఇండస్ట్రీలు ఉన్నాయి. మరి ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు ఎగుమతి కూడా చేస్తున్నారు. కానీ ఇవి ఈరోజు ఏదైతే తోతాపురి వెరైటీ ఉందో పల్పుకు వాడే పంట, దాన్ని కనీసం మీరు తీసుకోండి, ఎప్పుడైనా ఇవ్వండి డబ్బులు అంటే కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఏమైనా చూస్తే రోడ్ సైడ్ అంతా కూడా దాదాపు వందల ట్రాక్టర్ల మామిడి అంతా కూడా దామల చెరువు నుంచి కల్లూరుకు పోయే దారిలో చూస్తే రోడ్ సైడ్ అంతా కూడా పోసేయడం జరిగింది. మరి ఈ మేము ఈ పంటకు గిట్టుబాటు ధర కావాలా అని అడిగినా కానీ ప్రభుత్వం ఏదో తూతు మంత్రంగా నాలుగు రూపాయలు ప్రతి కేజీకి ఇస్తామని చెప్పి రైతులకు చెప్పడం జరిగింది. ఇంతవరకు ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా వేయలేదు. మరి ఇస్తుందా ఇవ్వదా అనేది కూడా ప్రశ్నార్థకం. మరి ఈ పంట ఏదో రకంగా తీసుకోండి అని చెప్పి ఎంత ప్రాధాయపడినా కూడా పెద్ద పెద్ద పల్పు ఇండస్ట్రీస్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. చిన్న చిన్న వాళ్ళందరూ కూడా తీసుకునే పరిస్థితి లేదు. గత సంవత్సరం పండించిన పల్ చేసిన పల్పు కూడా ఇంకా స్టాకులు ఉన్నాయి. మరి ఈ సంవత్సరం మళ్ళీ ఫ్రెష్గా ఈ పల్పు చేస్తే మార్కెట్ ఉంటుందో ఉండదో, మళ్ళీ అప్పులు ఎక్కువైపోతాయని వాళ్ళ ఆలోచన. అదే రకంగా రైతులు ఏదోగా గిట్టుబాటు ధర రాని ఊరికే కాయలు చెట్ల నుంచి కింద రాలిపోయే పరిస్థితి ఏర్పడింది. తీసుకపోయినా తీసుకునే పరిస్థితి లేదు. రోడ్ల సైడ్ కూస్తా ఉన్నారు. గతంలో మనం చూసాం, టమాటాలంతా కూడా నిన్న మొన్నటిదాకా టమాటాలంతా కూడా రోడ్ సైడ్ పోస్తూ ఉన్నారు. మొన్నటి నుంచి ఈరోజు కొద్దిగా పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా కొంచెం రేటు పెరిగింది కాబట్టి టమాటా రైతులు ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు. కానీ మామిడి పంట రైతులందరూ కూడా ఈ సంవత్సరం నాకు తెలిసి మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాం, ఏ ఏ సంవత్సరం కూడా ఇంత అధ్వానంగా ఇంత దారుణంగా రైతులు నష్టపోయిన పరిస్థితి లేదు. అందుకని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ బంగారుపాలెంలో అక్కడ మార్కెట్ యార్డ్ కానీ, తర్వాత రైతులంతా కూడా ప్రత్యేకంగా కలవడం కానీ చేయడం జరుగుతుంది. వారు తొమ్మిదవ తేదీ ఈ కార్యక్రమానికి విచ్చేస్తారని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
తెలంగాణ నీళ్ళ హక్కుల కోసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆదేశాలతో పోరాటం చేస్తూ ఉంటే అన్ని పార్టీలు ఏకమై అటు టీడీపీ, ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ మూడు పార్టీలు ఏకమై మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ మీద దాడి చేస్తూ ఉన్నారు. బాధ ఏంటంటే బీఆర్ఎస్ మీద దాడి చేస్తే పర్వాలేదు, కేసీఆర్ గారి మీద దాడి చేసినా పర్వాలేదు, కానీ తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ రాష్ట్రం మీద మీద తెలంగాణ నీళ్ళ మీద మళ్ళీ మళ్ళీ దాడి జరుగుతూ ఉంది. ఇవాళ కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ మళ్ళీ ఒకసారి అదేవిధంగా చంద్రబాబు గారు వయసులో పెద్దవారు, రాజకీయ అనుభవంలో పెద్దవారు, వారి గురించి మనం తప్పుగా మాట్లాడొద్దు అని అనుకుంటాం. కానీ తెలంగాణ పట్ల, తెలంగాణ రాష్ట్రం పట్ల వారు చేస్తున్న మోసాలను అయితే ప్రజల ముందర పెట్టాలి. ఎందుకు అంటే చంద్రబాబు గారు ఇవాళ మాట్లాడుతూ మేము కేవలం వరద జలాలు తీసుకుపోతా ఉన్నాము, పైన తెలంగాణ రాష్ట్రం గోదావరిలో ఎన్ని ప్రాజెక్టులు కట్టినా నేను ఎప్పుడు అడ్డు చెప్పలేదు, చెప్పను. చంద్రబాబు నాయుడు గారు వయసులో పెద్ద ముఖ్యమంత్రి, వారు అంతకుముందు వారి అనుభవంలో చాలా అనుభవజ్ఞులు వారు. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది చంద్రబాబు గారు వారి శిష్యుడు ఇద్దరు అబద్ధాల్లో కూడా పెద్ద అనిపిస్తుంది. అబద్ధాలు చెప్పడంలో కూడా వారు వారి శిష్యుడైనటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా పెద్దవాళ్ళు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ఏ రోజు నేను తెలంగాణ రాష్ట్రం గోదావరి జలాల మీద కట్టిన ప్రాజెక్టుల మీద ఎప్పుడు నేను ఆపలేదు అని చెప్తా ఉన్నారు. మీ అందరికి కూడా కాపీలు ఇస్తాను. ఎన్నిసార్లు అంటే ప్రతిసారి కాళేశ్వరం మీద, కాళేశ్వరం డిపిఆర్ మీద కంప్లైంట్, ఆఖరికి అసలు కాళేశ్వరం ప్రాజెక్టే కొత్త ప్రాజెక్టు వీళ్ళు కట్టకూడదు ఎపెక్స్ కౌన్సిల్లో లేకుండా. నిజానికి Kaleshwaram project modified project, Pranahita Chevella నుంచి మాడిఫై చేసిన చేయబడ్డ ప్రాజెక్ట్. ఈయన గారు ఏమంటారు, ఈయన ఆ రోజు కూడా కాళేశ్వరం కొత్త ప్రాజెక్టు ఆపేయాలని చెప్పేసి ఆ రోజు కంప్లైంట్, సీతమ్మ సాగర్ మీద కంప్లైంట్, భక్త రామదాస్ మీద కంప్లైంట్, ఆఖరికి చివరికి తను దత్తత తీసుకున్న ఆ రోజు పాలమూరు జిల్లా ఉన్న అన్ని ప్రాజెక్టుల మీద, పాలమూరు రంగారెడ్డి మీద కానివ్వండి, డిండి మీద కానివ్వండి, కల్వకుర్తి మీద కానివ్వండి, ఏ ప్రాజెక్ట్ అయినా కూడా అన్ని ప్రాజెక్టులు మీద తన షికాయతులు, తన తన లెటర్లు. ఇవాళేమో ఏదో అంటారు కదా సామెత, వెయ్యి ఎలుకలు తిన్న పిన్ని పిల్లి తీర్థయాత్రలు బయలుదేరింది అన్నట్టు. ఇవాళ కొత్తగా నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక అలవాటు ఉంది, తన మాటలకు చేతులకు అసలు సంబంధం ఉండదు, తన మాటలకు చేతులకు సంబంధం ఉండదు. ఏ రోజు నేను తెలంగాణ ప్రాజెక్టులు ఆపలేదంటారు. మరి ఇవన్నీ కూడా మరి మరి ఇచ్చిన కంప్లైంట్లు ఒక్కటి కాదు, రెండు కాదు, ఇన్ని కంప్లైంట్ లెటర్లు ఉన్నాయి, మీ అందరు కూడా ఇస్తాను ఇవాళ. ఆ రోజు ఉమాభారతి గారికి కానీ, ఆ రోజు షెకావత్ గారు కానీ వారు ఇచ్చిన కంప్లైంట్ లెటర్ అన్నీ కూడా మీ అందరికి ఇస్తాను. దానికి తగ్గట్టు కనీసం వారు మాట్లాడిన ప్రతిసారి, ఇవాళ కూడా వారు మాట్లాడారు, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ.
వైసీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
నాలుగు రూపాయలు ఇస్తాను అని చెప్పటం చాలా దారుణమైనటువంటి విషయం. రైతులు రెండు రూపాయలు కూడా కొనుక్కోవటం లేదు అని వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడ పరిస్థితి వచ్చినా రోడ్ల వెంబడి తమ మామిడికాయల్ని పారేసి ఏడ్స్తూ వాళ్ళ బాధల్ని వెతల్ని చెప్తూ ఉన్నా కూడా కనికరం లేనటువంటి ప్రభుత్వం. రెండు రూపాయలకు కూడా అమ్మకానికి సిద్ధపడ్డా కూడా కొనుక్కోలేని పరిస్థితులలో పల్పు ఫ్యాక్టరీలు ఉన్నాయి. పల్పు ఫ్యాక్టరీలు అలా ఉన్నప్పుడు మద్దతు ధరను మరింతగా పెంచాల్సినటువంటి బాధ్యత నాలుగు నుంచి మరో ఏడో ఎనిమిది రూపాయలు పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. రైతును ఆదుకోవాలా అన్నటువంటి విషయం ఈ ప్రభుత్వానికి కించిత్తు కూడా లేకపోవటం చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఓ రైతుకు పూర్తి ఆపన్న హస్తంగా ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. వారి హయాంలో ఏ రోజు కూడా రైతుల వెతలు ఇంత దారుణంగా లేవు. ఈ రోజున రామచంద్రారెడ్డి గారు చెప్పినట్టుగా మిగతా మిర్చి, పొగాకు ఇలాంటి విషయాలలో కూడా ప్రభుత్వ వైపు నుంచి ఏ రకమైన సహకారం లేనందువలనే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ బాధలంతా కూడా వాళ్ళు వెళ్ళగక్కటం జరిగింది. అంతకంటే ఎక్కువగా దాదాపు లక్షల హెక్టార్లలో ఈ రోజున మామిడి పండించినటువంటి రైతుకు తీరని అన్యాయం జరుగుతూ ఉంటే లక్షలాది ఎకరాలలో ఉన్నటువంటి మామిడి పంట అంతా కూడా రోడ్ల పాలు, లేకపోతే కొయ్యటానికి కూడా భారమైపోయి కోసినా కూడా ఉపయోగం లేనంత పరిస్థితి రావటానికి కారణం ప్రభుత్వం. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి వత్తాసు పలికేటువంటి ఒక పత్రిక ఒక రెండు రోజుల పాటు ఈనాడు పత్రిక రెండు రోజుల పాటు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దీంట్లో కుట్ర ఉన్నది అని పనికట్టుకొని రాయటం అన్నది. ఈ జిల్లాలో తొంభై ఎనిమిది శాతం ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ అధీనంలో పల్పు ఫ్యాక్టరీలు ఉన్నాయి. పల్పు ఫ్యాక్టరీలు ఇప్పుడు ఆయన చెప్పినాడు, గత సంవత్సరమే ఉన్నటువంటి స్టాక్ని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే నువ్వేం చేయాల? ప్రభుత్వం మద్దతు ధరను పెంచాల్సినటువంటి బాధ్యత నీకున్నదా లేదా? నువ్వెలా నాలుగు రూపాయలే నేను మద్దతు ఇస్తానంటావు? నువ్వెందుకు పది రూపాయలు మద్దతు ఇవ్వలేవు? రైతులందరూ ఈరోజు ఎందుకు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది? వేలాది ఆ ట్రాక్టర్లు, టిప్పర్లు, వీళ్ళ నిండా లారీల నిండా రైతుల వెదలు చూస్తూ ఉంటే ఎంత బాధ కలుగుతుంది. దీని మీద కించిత్తన్నా ప్రభుత్వం కరిగిందా, కదిలిందా? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఈ రకమైనటువంటి దుస్థితి వేలాది మంది రైతులకు వస్తే దాని మద్దతు ధరను నేను మరింత ఇస్తాను అని చెప్పటం సరైనటువంటిదా కాదా? ఒకరోజు తూతు మంత్రంగా కలెక్టర్ సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుంది, I mean మద్దతు ధర ఇస్తుంది, మీరు నాలుగు రూపాయలు కొనుక్కోండి అని ఒక మాట అనేస్తే సరిపోద్దా? మీరు ప్రభుత్వమే దగ్గరుండి పల్పు ఫ్యాక్టరీల దగ్గర కొనించుకునే పరిస్థితి అన్నా చేయాలా, లేకపోతే నష్టపోతున్నటువంటి రైతులకు ఆ నష్టపోకుండా ఉండేటువంటి పరిహారం అన్నా ఇవ్వాలా? ఆ పరిహారము ఇవ్వలేదు.
వీళ్లను ఒత్తిడి చేసి కొనుక్కోమని చెప్పినటువంటి పరిస్థితి లేదు. మొత్తం జిల్లా అంతా కూడా ఎక్కడెక్కడ పల్ప్ ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడంతా కూడా బారులు తీరు తీరున్నాయి. ఆ పంటంతా కూడా మళ్ళీ ట్రాక్టర్లు, లారీలు. ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. దానికి సమాధానం ఇవ్వవలసినటువంటి వాళ్ళు మాదే మా
మనమే మనమే చేస్తాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. బీఆర్ఎస్ లీడర్ మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.